Audio Jungle. Audio Jungle.
Hi, hello, నమస్తే, welcome to Varalakshmi Podarillu. అందరూ ఆరోగ్యంగా ఆనందంగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైతే నా వీడియోస్ చూసారో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. తప్పకుండా లైక్స్ ఇవ్వండి, అలాగే షేర్ చేయండి. వేరే వాళ్ళకి నా ఛానల్ ఫార్వర్డ్ చేస్తే నాకు ఎంతో సపోర్టింగ్గా ఉంటుంది. అలాగే ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మనము గోరుచిక్కుడుకాయ నిల్వ పచ్చడి పెట్టుకుందామండి. చాలా సూపర్గా ఉంటుంది. ఇది బయట పెట్టుకుంటే మూడు నెలల పాటు ఉంటుంది, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఆరు నెలల పాటు ఉంటుందండి. కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుని అప్పటికప్పుడు వేసుకున్నా కూడా చాలా టేస్టీగా కమ్మగా ఉంటుంది. గోరుచిక్కుడుకాయ పచ్చడికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం రండి. ఇప్పుడు ఇవి ఇలాగ గోరుచిక్కుడుకాయ చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఫ్రెష్గా కడిగి చిన్నగా కట్ చేసుకొని తుడిచి ఆరబెట్టుకున్న గోరుచిక్కుడుకాయ. ఈ గోరుచిక్కుడుకాయని ఇలాగ ఎందుకు చిన్నగా కట్ చేసుకోమని చెప్తున్నానంటే తినేటప్పుడు మనకి తీసి పారేయకుండా ఈజీగా ఉంటుంది. వెల్లుల్లి, ఉప్పు, కారం, పసుపు, అలాగే మెంతిపిండి, కొద్దిగా నానబెట్టుకున్న చింతపండు, ఆవాలు, ఎండుమిర్చి, ఇంగువ. ముందుగా మనము ఇప్పుడు ఈ గోరుచిక్కుడు కానీ ఇలాంటి గిన్నె ఏదైనా ఒక గ్లాస్ కానీ గిన్నె కానీ నాలుగిటికి ఒకటి ఉప్పు, ఒకటి కారం, ఒకటి ఆవ పొడి అలాగా చేసుకోవాలి. చూడండి, ఇవి నాలుగు గిన్నెలు అయినాయి. కొలిచి పెట్టుకుందాం. ఆయిల్ కావాలి, స్టవ్ మీద పెట్టాను, వేడవుతుంది నూనె. రెండు, అలాగే ఇవి మూడు మూడు ఇది సారీ నాలుగు అండి. ఇవి చూడండి నాలుగు అయినాయి. ఈ నాలుగు గిన్నెల దానికి ఏదైనా సరే ఒకటి ఉప్పు, ఒకటి కారం, ఎల్లిపాయలు, ఇవి ఆవాలు, చింతపండు నానబెట్టుకున్నంత ఒక గిన్నె కప్పు, అలాగే పసుపు, మెంతిపిండి, ఇంగువ. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని నూనె వేడి చేసుకుంటున్నాను. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఫస్ట్ ఈ ఆవాలని, ఈ ఆవాలు ఉన్నాయి చూడండి, ఒక మిక్సీ జార్ తీసుకొని మెత్తగా మిక్సీ పట్టుకొచ్చుకుందాం. అలాగే ఈ చింతపండు కూడా, సరేనా? ఓకే, ఇది మిక్సీ పట్టుకొని వస్తాను. ఇప్పుడు చూడండి, మిక్సీ పట్టుకొని వచ్చాను ఆవపిండి ఈ విధంగా. ఇవన్నీ రెడీ పెట్టుకుంటే మనకు కేవలం ఐదే ఐదు నిమిషాల్లో రెడీ అవుతుందండి ఈ చట్నీ. ఇప్పుడు ఇది వేయించుకున్నదంతా మనము ఈ బౌల్లో వేసి పెట్టుకుందాం. ఆవపిండి అసలు ఏ పచ్చడి అయినా సరే చాలా సూపర్గా ఉంటుందండి. మీకు ఎన్నో రకాల వెరైటీస్ చట్నీలు చూపిస్తున్నాను. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటారని అనుకుంటాను. ఎంతమంది సబ్స్క్రైబ్ చేసుకుంటారో నాకు తప్పకుండా కామెంట్ చేసేయండి. తప్పకుండా లైక్స్ ఇవ్వండి. అలాగే లైక్స్ ఇస్తలేరు, లైక్స్ కూడా పెట్టాలి. పెడితేనే కదండి నాకు ఇంకా నేను డైలీ వ్లాగ్స్ చేద్దాం అనుకుంటున్నాను. మీరు ఏమంటారు, చేయమంటారా వద్దంటారా? ఇలాగే ఓన్లీ కర్రీ చేయమంటారా చూపించమంటారా? ఇప్పుడు మనము ఈ వెల్లుల్లిపాయలు కూడా మిక్సీ పట్టుకొచ్చుకుందాం. ఈ వెల్లుల్లిపాయ సరేనా? ఈ ఆవ పొడి దాంట్లోనే వెల్లుల్లిపాయ కూడా మిక్సీ పట్టుకొని వస్తానండి. కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకొని వచ్చేస్తాను. చూడండి, ఇప్పుడు వెల్లుల్లిపాయ కూడా మిక్సీ పట్టుకున్నాను. చూడండి ఎంత బాగుందో కదా. ఇట్లా కచ్చా పచ్చాగా పట్టుకుంటే మనకు తినేటప్పుడు నూనెలో వేయిస్తాం కదా, ఫ్లేవర్ అద్భుతంగా ఉంటుంది. దీంట్లోనే ఈ వెల్లుల్లిపాయ అయిపోయిన తర్వాత ఇప్పుడు మనము చింతపండు, నానబెట్టుకున్న చింతపండు కూడా మిక్సీ పట్టుకొని వద్దాం. నేను స్టవ్ మీద ఆయిల్ పెట్టాను, వేడెక్కింది. ఇది చూడండి, నానబెట్టి గింజలు లేకుండా అలాగే పీసు లేకుండా కొద్దిగా వాటర్లో, వేడి నీళ్ళలో వేసి పెట్టుకోవచ్చు, లేదంటే మామూలు వాటర్లో. ఇది మిక్సీ పట్టుకొని వస్తాను. చూడండి, చింతపండు కూడా మిక్సీ పట్టుకొని వచ్చాను. ఇప్పుడు ఈ గోరుచిక్కుడుకాయలు ఉన్నాయి కదా, ఇవి ఇక్కడ స్టవ్ మీద ఆయిల్ పెట్టానండి, వేడి అవుతుంది. ఈ ఆయిల్లో వేయించుకుందాం. చాలా ఈజీగా చాలా బాగుంటుందండి. కొద్దిగానే ఉన్నాయి కదా ఇవి, హాఫ్ కేజీనే గోరుచిక్కుడుకాయ. పచ్చి వాసన లేకుండా కొద్దిగా మెత్తబడే వరకు వేయించుకుందాం. చూడండి ఎంత బాగా చిటపటలాడుతున్నాయి. మీకు ఇలాగే రకరకాల చట్నీలు చేసి చూపిస్తున్నాను కదండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లా కొద్దిగా ముక్క మెత్తబడే వరకు కావాలి, ఇంకా మెత్తబడలేదు, కొద్దిగా వేయించుకుందాం ఇలాగా. చాలా ఈజీ అండి. ఇదే ఆయిల్లోనే మనం తాలింపు వేసుకోవచ్చు, చట్నీలు బాగుంటాయి. మన ఛానల్లో చాలా రకాల పచ్చళ్ళు చూపించాను ఇంతకుముందు. ఉసిరికాయ, మామిడికాయ, మళ్ళీ తర్వాత ఏమంటారు ఇలా గోరుచిక్కుడు పచ్చడి, దొండకాయ, ఇంకా చాలా వెరైటీస్ పచ్చళ్ళు ఉన్నాయండి. మీకు ప్రతి ఒక్క పచ్చడి నేను చూ చేసి చూపిస్తాను, చాలా బాగుంటుంది. ఇంకా మునక్కాయ, టమాటో, ఇలాగ చింతపండు, వెల్లుల్లితో కూడా సూపర్గా ఉంటుంది. కొత్త వెల్లుల్లిపాయ వచ్చినప్పుడు పెడతానండి. ఫిబ్రవరిలో కొత్త వెల్లుల్లి వస్తుంది కదా, అప్పుడు బాగుంటుంది వెల్లుల్లిపాయ పచ్చడి. ఒంటికి కూడా చాలా బాగుంటుంది. ఇంత ఇంత పచ్చడి వేసుకొని ఇంత అన్నం తినొచ్చు, చాలా బాగుంటుంది. ఎప్పుడైనా మనకు కర్రీస్ నచ్చవు అనుకోండి, అప్పుడు ఇలాంటి పచ్చడి రెడీగా ఉందనుకోండి, ఇంత అన్నం వేసుకొని ఇంత కొద్దిగా పచ్చడి వేసుకొని ఇంత పెరుగన్నం తిన్నామంటే కడుపుకు హాయిగా ప్రశాంతంగా ఉంటుంది. ఆ బయట కర్రీస్ కొనుక్కొచ్చుకునే బదులు ఇవి మేలు కదండి. అందుకోసానికి చట్నీలు దయచేసి ఇంట్లోనే చేసుకోండి. బయట వేరే ఆయిల్స్ ఎలా ఉంటాయో ఏమో, ఇప్పుడు అన్ని రోగాల ప్రపంచం ఇదంతా. అందుకోసానికి సాధ్యమైనంత కొంచెమైనా సరే, ఒక మనకు వన్ మంత్ ఒక వన్ వీక్ వచ్చేంత వరకు కొంచెం కొంచెమైనా సరే ఇలాగా పెట్టుకోండి, అంతే. ఓకేనా? ఇవి చూడండి కొద్దిగా వేగిపోయినాయి, కొద్దిగా కలర్ చేంజ్ అయినాయి కదా. ఇట్లా ముడు ముడుచుకున్నట్టయితే మనకు వేగినట్టు అర్థము. ఇప్పుడు ఇవన్నీ తీసి మనం బౌల్లో వేసుకుందాం. చాలా ఈజీ అండి ఈ పచ్చడి, బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇట్లా దొండకాయ పెట్టుకోవచ్చు మనము, కాకరకాయ పెట్టుకోవచ్చు. ఇంత అవును మర్చిపోయినా, ఇంతకుముందు మన వీడియోలో కాకరకాయ పచ్చడి కూడా చేశాను. ఈ మిగిలినవన్నీ వేసుకొని వేయించుకుందాం. కాకరకాయ నిలువ పచ్చడి కూడా చాలా బాగుంటుందండి, బెల్లం వేసుకొని చేసుకోవచ్చు. అల్లం పచ్చడి కూడా చూపించాను. రకరకాల చట్నీలు వస్తాయండి, చాలా వెరైటీస్ బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. మన పొదరిల్లులో అందరూ, పొదరిల్లు అంటే మన ప్రపంచం అంతా, అందుకోసానికి పొదరిల్లు అని పెట్టానండి.
ఇవి చూడండి ఫ్రై అయినాయి కదా, ఇప్పుడు ఇవి కూడా పక్కా పెట్టేసుకుందాం. చూడండి ముడత ముడత ఎలా అయినాయో. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే ఏరి పారేయకుండా ఉంటుందని ఈ విధంగా చిన్నగా ముక్కలుగా కట్ చేసానండి. మీకు ఇష్టమైతే పెద్ద ముక్కలుగా కూడా చేసుకోవచ్చు. నేనైతే అన్నంలో కూడా కలుపుకొని తిన్నా కూడా మనకు ముక్కలు అనేది కనిపించకుండా ఉండాలనే ఉద్దేశంతో ఇట్లా చేశాను. ఇదే ఆయిల్లో మనం తాలింపు వేసుకుందాం. ఇది ఆయిల్ ఎక్కువ అవుతుంది, కొద్దిగా తీసేద్దాం. చట్నీకి ఇంత ఆయిల్ పట్టదు కనుక తీసి పక్కన పెట్టేసుకుందాం. చూపి అక్కడ ఇప్పుడు ఆయిల్ వేడెక్కింది కదండి, దీంట్లోనే ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసి వేయించుకుందాము. అలాగే దంచి పెట్టుకున్న వెల్లుల్లి కొద్దిగా ఇందులో వేసుకుందాం, కొద్దిగా పచ్చిది వేసుకుందాం దీంట్లో. ఇదంతా వేగిన తర్వాత ఇవి ఆవాలు, జీలకర్ర చిటపటమనాలండి. ఇప్పుడు పసుపు, మెంతపిండి కలర్ కోసం. మనం ఇంతకుముందు ఇంతకుముందు చింతపండు పట్టుకున్నాం కదండి, ఈ నూనెలో వేసి కొద్దిగా ఫ్రై చేసి స్టవ్ ఆఫ్ చేస్తే మనకు ఆయిల్ చల్లగా అయ్యేలోపు ఈ చట్నీ కలుపుకుందాము. కొద్దిగా ఆవాలు, జీలకర్ర తాలింపు వేగ వేగితే ఇవి అడుక్కుపోయినాయి చూడండి, ఎర్రగా ఆవాలు జీలకర్ర ఈ విధంగా వేగాలి. ఇప్పుడు మనము చింతపండు చూసి వేసుకుందాం. నేను ఒక బౌల్ అనుకున్నాను, వీటికి ఎంత పడుతుందో చూసి వేసుకొని కొద్దిగా మనము వా ఇది ఫ్రై చేసుకుంటే బూజు రాకుండా ఉంటుందండి. ఇలాగా ఆయిల్లో ఫ్రై చేసుకుందాం. ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే నూనె అంతా చల్లగా అయినాక కలుపుకోవచ్చు ఈ విధంగా. చూడండి చింతపండు కూడా ఫ్రై చేసుకుంటే మనకు చట్నీ అనేది నిల్వ ఉంటుంది. కొద్దిగా ఇలాగా వేయించుకుందాం. ఈ వేడికి ఇది మగ్గిపోతుందండి, పచ్చి వాసన లేకుండా. ఇప్పుడు చూడండి ఇది బాగా వేగిపోయింది చింతపండు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది పక్కన పెట్టేసుకుందాం, చల్లారుతుంది. అంత లోపల మనము ఈ వేయించి పెట్టుకున్నాం కదండి గోరుచిక్కుడు, దీంట్లో చట్నీ ప్రిపేర్ చేసుకుందాం. కలిపేసుకుందాం. ఆవ పొడి చూసి వేసుకుందాం, సగమే వేసాను. అలాగే ఉప్పు కూడా చూసి వేసుకోండి, ఎందుకంటే ఉప్పు కొద్దిగా ఎక్కువగా ఉంటుంది. కారం మాత్రం ఒక కప్పు వేసుకోండి. ఇవన్నీ వేసుకొని కలిపండి, ముక్కలకు బాగా పడుతుంది. తర్వాత ఇది చల్లగా అయింది కదా, ఇక్కడ పెట్టుకున్నాం కదా చింతపండు, ఇది వేసి కలుపుకుందాం. ఒక రెండు నిమిషాలు చల్లగా అయ్యేంత వరకు వెయిట్ చేద్దామండి. చూడండి చింతపండు చల్లగా అయిపోయింది. ఇప్పుడు ఇది కూడా చూడండి, ఇందాక కారము, ఉప్పు, పసుపు ఇవన్నీ కలిపాను కదా, ఆవపిండి ఇవన్నీ చూడండి నూనెలో వేయించే వాటికి ఎంత బాగా పట్టుకుందో ముక్కలకు. ఇప్పుడు మనము ఈ చింతపండు ఆయిల్ కలిపి వేసి కలుపుకుందాం. ఎలా ఉందో చూద్దామండి. ఒకవేళ చింతపండు పులుపు ఎక్కువ అవుతుందేమో చూసి వేసుకుందాము. ఇప్పుడు ఇదంతా కలిపేసుకుందాం బాగా.
ఇది టూ డేస్ అయితే బాగా ఊరుతుంది కదా, అప్పుడు మనకు తెలుస్తుందండి చట్నీ ఎలా ఉందనేది. మంచి వాసన వస్తుంది చూడండి. ఆయిల్ కూడా సరిపోయింది. ఇది ఇంకా ఊరుతుంది కదా రెండు రోజులకు. ఒక సర్వింగ్ బౌల్లో వేసుకుందాం. ఇప్పుడు దీంట్లోకి ఉప్పు కారం సరిపోయిందో లేదో మనము రుచి చూద్దాము.
ఇప్పుడు మన టేస్టింగ్ టైం. వేడి వేడిగా ఇప్పుడే అన్నం వండానండి. కొద్దిగా పెట్టుకొని రుచి చూద్దాం ఎలా ఉందో. మనకు పచ్చళ్ళు ఉప్పు కారం అయిందో లేదో ఎట్లా రుచి చూడాలి అంటే అన్నంలో తింటేనే కరెక్ట్ తెలుస్తుందండి. ఏది తక్కువ అయితే అది త్రీ డేస్ తర్వాత వేసుకోండి, ఉప్పు కానీ కారం కానీ. ఇప్పుడు ఇది మనము చట్నీ వేసుకొని కలుపుకొని టేస్ట్ చేద్దాం ఎలా ఉందనేది. ఇది ఊరాలి కదా, మీకు చూపించడం కోసం నేను ఇవాళ చేస్తున్నానండి. వాసన అయితే అద్దరిపోయిందండి. రకరకాల చట్నీలు పెడుతున్నాను కదండి, ఎన్నో రకాల పచ్చళ్ళు బాగుంటాయి ఇవి. కాలుతుంది వేడి వేడి అన్నం, అలాగే టేస్టీ టేస్టీ గోరుచిక్కుడుగాయ నిలువ పచ్చడి ఎలా ఉందో కలుపుతుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదండి. మీకు కూడా తినాలనుందా? మీరు పచ్చడి ఇలా తినాలంటే ఏం చేయాలి? నాకు లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవాలి, సరేనా? ఓకే, ఇప్పుడు మన టేస్టింగ్ టైం. ఒక ముద్ద తిని చూద్దాం ఎలా ఉందో. భలే ఉందండి, పుల్ల పుల్లగా కారం కారంగా. అసలు ఇది తింటే తినేంత వరకు తెలీదు గోరుచిక్కుడుకాయ పచ్చడి అని చెప్పేసి. ముక్కలు కూడా చూడండి ఇలా అంటే చిరిగిపోతున్నాయి, ఎంత బాగా వేగినాయో. ఒక్కసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. మూడు నెలల పాటు నిల్వ ఉండే గోరుచిక్కుడుకాయ పచ్చడి. ఇది ఇలాగే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఆరు నెలలైనా ఉంటుంది. నేను ఇది పెట్టింది అర కేజీ అయినానండి, మాకు తొందరగా అయిపోతుంది. మా పిల్లలు ఇష్టంగా తింటారు ఏ చట్నీ అయినా సరే. Thank you for watching. Please subscribe అండి. Thank you for your time. తప్పకుండా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, బాయ్.